హాయ్ అండి అందరికీ, నా పేరు వైష్ణవి. నేను త్రీ మంత్స్ నుంచి Free Gurukul యాప్లో ఏదో ఒక కోర్స్ నేర్చుకుంటానే ఉన్నాను. అయితే కోర్స్ అయిపోయాక ఎవ్రీ మంత్ ఎండింగ్లో ఆనంద వేదిక జరుగుతూ ఉంటుంది. ఆనంద వేదిక జరిగినప్పుడు స్టూడెంట్స్ అందరూ నేర్చుకునేవన్నీ అక్కడ ఫొటోస్ రూపంలో చూపిస్తారనమాట. అలా చూసినప్పుడు 1 మంత్లో మగ్గం నేర్చుకొని ఇంత బాగా కుట్టారా అని చెప్పి నాకు డౌట్ వచ్చింది. అందుకని చెప్పి నేనైనా నేర్చుకుంటానా, నాకు వచ్చిద్దా లేకపోతే నేర్చుకోగలనా లేదా అని డౌట్ తోటి నేను కూడా మగ్గం నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ తోటి మగ్గం క్లాస్కి జాయిన్ అయ్యాను. మా మేడం ఎంత బాగా నేర్పించారంటే, మేఘనా మేడం అనేది అసలుకి ప్రాక్టీస్ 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 అని చెప్పి ప్రాక్టీస్ చేయండి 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 అని చెప్తానే ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా. అయితే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అని అంటారు కదా, అలాగే ప్రాక్టీస్ మేక్స్ ఉమెన్స్ పర్ఫెక్ట్ కూడా ఎప్పుడు కూడా. ఆ ప్రాక్టీస్ చేస్తే ఎవరికైనా సరే ఏదైనా సరే రావాల్సిందే. కాకపోతే నాకు ఒక చిన్న బేబీ ఉంది, 1.5 year baby. తన వల్ల ఏంటంటే నాకు ప్రాక్టీస్ చేయడానికి కానీ చెప్పినప్పుడు కుట్టడానికి కానీ కుదిరేది కాదు. కాకపోతే మేడం చెప్పే క్లాసెస్ అన్నీ పర్ఫెక్ట్గా వినేదాన్ని, ప్రతి క్లాస్ కూడా. కాకపోతే ప్రాక్టీస్ చేయడానికి కుట్టడానికే కుదిరేది కాదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే క్లాస్ అయిపోయింది, నేనేం నేర్చుకున్నానో మేడంకి కూడా తెలియాలి, మేడంకి కూడా చెప్పాలి. లేకపోతే ఇది చూసిన వాళ్ళకి కూడా ఆహా ప్రాక్టీస్ చేయకుండానే ఇంత బాగా ఇలా కుట్టారంటే ప్రాక్టీస్ చేస్తే ఇంకెంత బాగా కుడతారో అని మిగిలిన చూసిన వాళ్ళకి కూడా తెలియడం కోసం అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు నేను నేర్చుకున్నవన్నీ వన్ బై వన్ మీకు చూపిస్తాను. దాంతోపాటుగా మగ్గం బ్లౌజ్ చేయడానికి నాకు టైం కుదరలేదు, కానీ కంప్యూటర్ వర్క్ చేసుకొని దానికి మగ్గం హైలైట్స్ అయితే నేను చేసుకోగలిగాను మేడం దగ్గర నేర్చుకున్నాక. అయితే ఆ బ్లౌజ్ కూడా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఇవన్నీ నేను చేసిన మగ్గం వర్క్స్. ఇది చైన్ స్టిచ్ అనమాట. తర్వాత బీడ్స్ తోటి జర్దోసి తోటి లైన్స్ కుట్టడం ఎలాగా అనేది ఇలా చేస్తారు. తర్వాత బీడ్స్, చెమ్కీస్, లేకపోతే జర్దోసి కానీ ఇంకేమన్నా సరే లైన్ కుడుతూ చైన్ స్టిచ్తో పాటు ఎలా వేస్తారు అనేది ఇది. తర్వాత ఇది లవంగం కుట్టు, ఆ తర్వాత జర్దోసి తోటి లవంగం కుట్టు ఇది. తర్వాత ఇది స్ప్రింగ్ స్టిచ్ అనమాట. దాని తర్వాత ఇది లోడింగ్, నెక్ లోడింగ్ ఉంటుంది కదా మనకి, ఆ నెక్ లోడింగ్ అనమాట ఇది. ఈ నెక్ లోడింగ్ అనేది బీడ్స్ తోటి కానీ, జర్దోసితో కానీ, థ్రెడ్ తోటి కానీ, జరీ థ్రెడ్తో కానీ, లేకపోతే ఇంకా వేరే ఏమైనా సరే వాటితోటి ఎలా వేసుకుంటారు అనేది ఇది. ఆ తర్వాత ఇది లీఫ్ ఫిల్లింగ్ అనమాట. లీఫ్ ఫిల్లింగ్ అనేది మనం చాలా టైప్స్గా చేసుకుంటాం. జర్దోసితో కానీ, బీడ్స్తో కానీ, థ్రెడ్ తోటి కానీ, జరీ థ్రెడ్తో కానీ, లేకపోతే చైన్ స్టిచ్ ఉంటుంది కదా, చైన్ స్టిచ్ తోటి ఫిల్లింగ్ కానీ ఇలా లీఫ్ ఫిల్లింగ్ అనేది చాలా రకాలుగా చేసుకుంటాం మనం. ఆ తర్వాత ఇది లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్ అనమాట. ఈ లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్ ఏమో థ్రెడ్ తోటి, బీడ్స్ తోటి, జర్దోసి తోటి, స్ప్రింగ్ తోటి, ఇంకా ఏతో అయినా చేసుకోవచ్చు. నేను కాకపోతే జస్ట్ నాకు టైం లేదని చెప్పాను కదా, అందువల్ల నేను ఈ కొంచెం మాత్రమే చేయగలిగాను. ఆ తర్వాత ఇది long and short leaf stitching అనమాట. దీంతో పాటు ఇది ఫెదర్ స్టిచ్ అనమాట. ఫెదర్ స్టిచ్లో కూడా చాలా ఫెదర్స్ మనం మోడల్స్ మోడల్స్ కుట్టుకోవచ్చు. కాకపోతే నేను ఈ రెండే మాత్రం చూపిస్తున్నాను కుట్టి. ఈ తర్వాత ఇది డబల్ థ్రెడ్ తోటి ఫెదర్ అనమాట. అంటే 2 కలర్ థ్రెడ్స్ తోటి 1 by 1 అనేది మనం ఫెదర్ ఎలా కుట్టుకుంటాం అనేది జస్ట్ శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను నేను. ఆ తర్వాత ఇది పానీ వర్క్ అనమాట. పానీ వర్క్ అంటే ముందు ప్రాక్టీస్ కోసం అని చెప్పి అలా లైన్స్ చూపించారు మ్యామ్ అనేది మాకు. ఆ తర్వాత అనేది ఏదన్నా షేప్స్ మనం మ్యాంగో కానీ, సర్కిల్ కానీ, స్క్వేర్ కానీ, ఇంకేమైనా ట్రయాంగిల్ కానీ, లేకపోతే ఏదైనా ఫ్లవర్స్ కానీ, అలా ఏదైనా సరే అలా గీసుకొని దాంట్లో పానీ వర్క్ అనేది ఎలా చేయాలనేది చూపించారు. ఆ తర్వాత ఇది డబల్ రింగ్ not అనమాట. డబల్ రింగ్ not అంటే నాట్స్ వేసినప్పుడు కొంచెం రింగ్ షేప్లో మనం వస్తుంది అనమాట. అది ఫ్లవర్స్ మధ్యలో వేసుకుంటాం మనం అలాగా. తర్వాత ఇది సింగిల్ not stitch అనమాట. మనం ఎక్కడన్నా మిర్రర్స్ కానీ ఇంకేమన్నా కుట్టుకున్నప్పుడు మనం పూసలు కుట్టుకుంటాం కదా, సింగిల్ సింగిల్ పూస, అలా పూస బదులు ఇలా నాట్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఇది మిర్రర్ వర్క్. మిర్రర్ వర్క్ కూడా అంతేనండి. మ్యామ్ మాకు చాలా చూపించారు, చాలా షేప్స్ అనేది. కాకపోతే నాకు ఎక్కువ టైం లేక రౌండ్ ఒకటే కుట్టాను. ఆ రౌండ్ కూడా పెద్దదొకటి చిన్నదొకటి, మనం ఏదైనా సరే ఒకేలాగా వేసుకుంటారు. దాంట్లో కూడా ఇంకా 2-3 మోడల్స్ ఉంటాయి. కాకపోతే నేను ఒక సింగిలే చూపిస్తున్నాను ప్రెసెంట్. తర్వాత ఇది కట్ వర్క్ అనమాట. కట్ వర్క్లో కూడా 2 టైప్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే ఫస్ట్ది ఏంటంటే మొత్తం కుట్టుకున్నాక మనం కట్ వర్క్ చేసుకుంటాం. ఈ రెండోది ఏంటంటే మొత్తం కట్ చేసుకున్నాక ఆ షేప్ అనేది కుట్టుకుంటాం అనమాట. దీంట్లో కూడా 2 టైప్స్ ఉంటాయి. ఇవే కాకుండా మా మ్యామ్ అనేది ఇంకా చాలా చూపించారు. కాకపోతే నాకు కుట్టడానికి టైం లేక నేను వీటి ఒక్కటినే చూపిస్తున్నాను, ఇవి కొంచెం కుట్టేసేసి. తర్వాత దీని తర్వాత నేను బ్లౌజ్ కుట్టుకున్నానని చెప్పాను కదా, ఆ బ్లౌజ్ కూడా నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. చూడండి, ఇది కంప్యూటర్ వర్క్ మీద మగ్గం హైలైట్స్. ఇది నేనే చేసుకున్నా మ్యామ్ దగ్గర నేర్చుకున్నాక. ఫస్ట్ కంప్యూటర్ వర్క్ మొత్తం కుట్టేశాక దాన్ని ఏంటంటే ఇలా స్ప్రింగ్ తోటి హైలైట్స్ చేసుకున్న ఫ్లవర్స్ అనేది. తర్వాత ఇది లోడింగ్ అనేది నేనే ఇచ్చుకున్నాను, ఇలాగా జర్దోసి తోటి లోడింగ్ ఇచ్చేసుకున్నాను. తర్వాత అక్కడక్కడ కుందన్స్ అని ఇట్లా సీటర్స్ పెట్టుకొని జార్కాన్ స్టోన్స్ పెట్టుకున్నాను. ఇదంతా నేనే చేసుకున్నా మ్యామ్ దగ్గర నేర్చుకున్నాక. నేను దీంతో పాటు ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది ఇంకో బ్లౌజు. ఇది నేను కుట్టలేదు కానీ నేను దగ్గరుండి కుట్టించుకున్న బ్లౌజ్ అనమాట.
ఇది మేడం దగ్గర నేర్చుకుంటున్నప్పుడు ఎలా కుట్టాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఏంటి ఈ శారీలో డిజైన్ ఎలాగా, లేకపోతే దీంట్లో డిజైన్స్ ఎలా చూసుకోవాలి, ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఈ ప్రతిదీ కూడా మ్యామ్ చెప్తారు. అలా మ్యామ్ దగ్గర టిప్స్ తీసుకొని ఈ బ్లౌజ్ నేను దగ్గరుండి చేయించుకున్నాను. ఈ ఫ్లవర్ అనేది శారీలో వస్తుంది. ఆ శారీలో ఫ్లవర్ ఆల్ ఓవర్ లాగా ఇట్లా చేయించుకున్నాను అనమాట. మరీ హెవీగా కాకుండా సింపుల్గా ఉండేటట్టు ఇలా చేయించుకున్నాను. దీంతోపాటు అలా మ్యామ్ దగ్గర టిప్స్ తీసుకొని ఈ బ్లౌజ్ నేను దగ్గరుండి చేయించుకున్నాను. ఈ ఫ్లవర్ అనేది శారీలో వస్తుంది. ఆ శారీలో ఫ్లవర్ ఆల్ ఓవర్ లాగా ఇట్లా చేయించుకున్నాను అనమాట. మరీ హెవీగా కాకుండా సింపుల్గా ఉండేటట్టు ఇలా చేయించుకున్నాను. దీంతోపాటు హ్యాండ్ కూడా నేను మోడల్ పెట్టించుకున్నాను. హ్యాండ్ ఎలా ఉంటుందంటే ఇదిగోండి, హ్యాండ్ ఇలా ఉంటుంది. దీంతోపాటు ఇంకోటి కూడా చూపిస్తాను నేను మీకు. ఇదేంటి ఇలా ఉందనుకుంటున్నారా? ఇది కట్ వర్క్ డిజైన్ అండి. ఈ బ్లౌజ్ మొత్తం కట్ వర్క్ చేయించేస్తాను. శారీలో ఉండే లీవ్స్ని తీసుకొని ఇట్లా కట్ వర్క్ చేయించేసుకున్నాను సింపుల్గా. ఇది నేనే చేసుకోవచ్చు, కానీ నాకు అంత పాప ఉందని చెప్పాను కానీ నాకు టైం లేక నేను మ్యామ్ దగ్గర నేర్చుకుంటున్నప్పుడు ఏవి బాగుంటాయి, ఎలా బాగుంటాయి, దేనికి ఏ డిజైన్ బాగుంటుంది అని చూసుకొని దగ్గరుండి చేయించుకున్నాను ఈ బ్లౌజెస్ అనేది. తొందరలో నేను కూడా చేసుకుంటానండి కూర్చొని. ఒక బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను కూడా, కానీ మా పాప వల్ల నాకు అనేది కుట్టడానికి కుదరలేదు. మ్యామ్ అనేది చాలా బాగా టిప్స్ ఇస్తారండి. ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి, అదే వస్తుంది మీకు, తొందరగానే వస్తుంది అని చెప్పేవాళ్ళు అనమాట. దాంతోపాటు టిప్స్ కూడా చెప్తారు. మీ అందరికీ ఇంకోటి చూపించాలంటే నా దగ్గర మగ్గం స్టాండ్ కూడా లేదండి. మగ్గం స్టాండ్ లేకపోయినా మగ్గం వర్క్ ఎలా చేయాలనేది మ్యామ్ ఒక ఐడియా ఇచ్చారు. దాన్ని తీసుకొని నేను ఇలా మగ్గం స్టూల్ మీద మగ్గం వర్క్ చేశాను. చూడండి మ్యామ్ అనేది ఎలాంటి టిప్స్ ఇస్తారు. So thank you, thank you, thank you so much మేఘనా మ్యామ్. అండ్ ఇలాగా వర్క్స్ అనేది బేసిక్స్ అయినా సరే హై లెవెల్లో, బేసిక్ లెవెల్లో కాకుండా హై లెవెల్లో వర్క్స్ వచ్చే విధంగా నేర్పిస్తున్నారంటే వీటన్నిటికీ FreeGurukul యాప్ వాళ్ళు ఎంత కృషి చేస్తున్నారో అర్థమవుతుంది. టీచర్స్ని గ్యాదర్ చేయడం, మనీ ఏం తీసుకోకుండా ఇలా 200కి బేసిక్ లెవెల్లో మనకి అడ్వాన్స్ వచ్చేంత విధంగా నేర్పించడం అనేది చాలా గ్రేట్ విషయం అండి అసలుకి. So thank you so much మేఘనా ma'am and FreeGurukul app, Raja sir.
అండ్ ఇంకా ఉన్నారు, <laughs> నాకు పేర్లంత ఐడియా లేదండి. Thank you so much everyone. Sukanya ma'am also. Ma'am మాట్లాడుతుంటే ఎలా ఉంటుందంటే చాలా బాగా అనిపిస్తుంది. మ్యామ్ ఎంత బాగా మోటివేట్ చేస్తారు సుకన్య మ్యామ్. నేను ఆనంద వేదికలో చాలాసార్లు మ్యామ్ మాట విన్నాను. ఫస్ట్ ఫస్ట్ మ్యామే మాట్లాడతారు సుకన్య మ్యామ్ అనేది. So thank you Sukanya ma'am, thank you all.